అర్థం చేసుకునే బంధం తోడుగా ఉంటే జీవితం బాగుంటుంది. ఎందుకంటే ఇష్టపడటం తెలిసిన మనసుకి ఇబ్బంది పెట్టడం తెలియదు కాబట్టి. గతం అంటే కొని తెచ్చుకునే వస్తువు కాదు. ఇష్టపడిన వ్యక్తితో గడిపిన జ్ఞాపకాలే గతం. ఎంతో దూరంలో ఉన్న చంద్రుడు మనకు కనబడుతున్నాడు. అలాగే మనకు ఇష్టమైన వాళ్ళు ఎక్కడో దూరంగా ఉన్నా మన కళ్ళల్లో వారి రూపం ఎప్పుడూ కనబడుతుంది. నిద్రపోయే ముందు ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు గుర్తు రావడం సహజం. కానీ తెల్లారి లేచాక ఎవరైతే మీకు ముందుకు గుర్తు వస్తారో వారే ఖచ్చితంగా మీకు అత్యంత ఇష్టమైన వారు అని అర్థం. స్నేహం ప్రేమ అవుతుంది, కానీ ప్రేమ స్నేహం అవ్వదు. ఎందుకో తెలుసా? స్నేహం వేల మంది హృదయంలో చేరుతుంది, ప్రేమ ఒక్క హృదయాన్ని మాత్రమే చేరుతుంది. జీవితంలో అన్నీ మర్చిపోవచ్చు, కానీ జీవితం నువ్వే అనుకున్న వాళ్ళను మాత్రం ఎప్పటికీ మరిచిపోలేము. కన్నీళ్ళు నవ్వులు ఎప్పుడూ కలిసి రావు. అవి రెండు కలిసిన క్షణం జీవితంలోకెల్లా అద్భుతమైనటువంటి క్షణం. జీవితకాలం చాలా చిన్నది. ఎంతకాలం ఉంటామో ఎప్పుడు పోతామో ఎవరికీ తెలియదు. కాబట్టి ఉన్న కొద్ది రోజులు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా గడిపేద్దాం. ఎవరిని ఎక్కడ ఎప్పుడు ఎవరితో కలపాలో అన్నీ ఆ దేవుడు ఎప్పుడో రాసేస్తాడు. ఏది చేసినా మన మంచికే చేస్తాడు. స్త్రీని మించిన పుస్తకం లేదు, కళ లేదు. ఆమె హృదయాన్ని చదవగలిగితే అన్ని పుస్తకాలు చదివినట్టే, సమస్త కళలు నేర్చుకున్నట్టే. తెలియక చేజారిన దాన్ని తిరిగి పొందాలనుకోవడం అమాయకత్వం. చేతిలో ఉన్న దానిని చేజార్చుకుని తిరిగి మరలా పొందాలనుకోవడం మూర్ఖత్వం. సంపదలు ఎన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం. పూరి గుడిసె బ్రతుకైనా కంటి నిండా నిద్రపోయే ఆ మనిషి జీవితం ధన్యం. చావు రాకముందే చావకండి. ఏదో ఒకరోజు అందరూ పోయేవాళ్లే. జీవితాన్ని ప్రతి క్షణం ఆనందంగా గడిపేందుకు ప్రయత్నించండి. జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు పనులు. ఎప్పటి పనులు అప్పుడే చేయాలి, ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టాలి, ముఖ్యంగా ఎక్కడి విషయాలు అక్కడే వదిలేయాలి. చెంపదెబ్బ కొట్టేవారిని క్షమించవచ్చు, కానీ జీవితం మీద దెబ్బ కొట్టేవారిని ఎప్పటికీ క్షమించకు. ఒక వ్యక్తి గురించి కథలో వినాలంటే పక్కవారితో మాట్లాడండి, నిజాలు వినాలంటే అతనితోనే మాట్లాడండి, అప్పుడు తెలుస్తుంది. సముద్రము మీద వచ్చే అలలు మాదిరిగా కాకుండా సముద్రమంత లోతుగా ఆలోచించు. కష్టాల కడలి పొంగకు, పరిష్కార మార్గం కనుచూపు మేరలో ఉంటుంది. చెప్పిన మాటలు విని ఎవరూ చెడిపోరు. ఆ విన్న మాటలు నమ్మితేనే ఎవరైనా చెడిపోతారు.
సాధించలేనివాడు నా జీవితం ఇంతే అంటాడు. గెలవాలని తపన ఉన్నవాడు నా జీవితం ఇంకా ఉంది అని అంటాడు. నీ నడక నలుగురికి బాట అవ్వాలి, నీ మాట మంచిదవ్వాలి, నీ చేయి 10 మందికి సహాయపడాలి, నీకై చరిత్రలో ఒక పేజీ లిఖించబడాలి. ఇన్ని చేసిన నువ్వు ఎప్పుడూ గర్వం లేకుండా నిలబడాలి. ఎవరి మీద అంత నమ్మకం పెట్టుకోకు. ఎవరి జీవితాలు వాళ్ళవి. వీళ్ళు ఇది చేస్తారు, వాళ్ళు అది చేస్తారని ఎప్పుడూ అనుకోకు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కాకులతో కలిసి తిరిగితే పావురం రూపం మారకపోవచ్చు, కానీ దాని బుద్ధి మారుతుంది. నువ్వు ఎంత మంచివాడవైనా చెడ్డవారితో స్నేహం నిన్ను చెడ్డవాడినే చేస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకో. విమర్శించడానికి నెమ్మదిగా వెళ్ళు, అభినందించడానికి వేగంగా వెళ్ళు. వెలుగుతున్నంతసేపు దీపం మనకు కనిపిస్తుందనుకుంటాం. నిజానికి దీపం వెలుగులోనే మనం ఇతరులను కనిపిస్తాం. మంచితనం దీపం లాంటిది. అది మనసులో ఉన్నంతవరకే మనం ఎవరికైనా కనిపించేది. నవ్వుతూ ఉండేవారు తమలోని ప్రపంచాన్ని సృష్టించుకుంటారు. కానీ ఏడ్చేవారు ప్రపంచాన్ని దాన్ని బాధ్యులుగా చూపుతారు. నీ ఎదుట ఉన్న లక్ష్యం ఎంత కష్టమైనది, ఎంత అసాధ్యమైనది అనేది అనవసరం. నీవు నీ దృష్టిని ఆ లక్ష్యంపై ఉంచావా లేదా అన్నదే ముఖ్యం. అన్నీ నాకు తెలుసు అనుకోవడం, తెలిసినా ఎదుటివారు చెప్పింది వినడం సంస్కారం అవుతుంది. గుర్తుపెట్టుకో. ఎప్పుడూ బాధపడుతూ ఉంటే బ్రతుకు భయపెడుతుంది. అదే ప్రతి క్షణం నవ్వుతూ ఉంటే జీవితం నీకు తల వంచుతుంది. జీవితంలో ప్రతి ఒక్కరి మనస్సులో ఏదో ఒక వెలతి ఖచ్చితంగా ఉంటుంది. అది ఎవరికి చెప్పుకోలేనిది, చెప్పుకున్నా ఫలితం లేనిది. పెద్దవారితో మర్యాదగా, మంచి హోదాలో ఉన్నవారితో గౌరవంగా, మనసుకు నచ్చిన వారితో ప్రేమగా, స్నేహితులతో చనువుగా, తెలియని వారితో ఎంత అవసరమో అంతవరకే మనము మాట్లాడాలి. నీకంటూ ఒక నిర్ణయం తీసుకునే అవగాహన నీకు లేకుంటే ఎదుటి వారి మీద ఆధారపడిన ప్రతిసారి నువ్వు బాధపడవలసి వస్తుంది. ఒక చెడ్డ గుణం 100 సమస్యలకు కారణమవుతుంది. కానీ ఒక మంచి గుణం 100 సమస్యలను కూడా పరిష్కరిస్తుంది. మనకు తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నా మన మనస్సు తెలిసిన వాళ్ళు ఒక్కరైనా తప్పక ఉండాలి. మన ఇష్టాన్ని ఎదుటివారు కష్టం అనుకున్నప్పుడు మన ఇష్టాన్ని చూపించకుండా ఉండటం చాలా మంచిది.
ఉదయాన్నే సూర్యుని లేలేత కిరణాలు, చల్లని పిల్లగాలులు ఒక మనిషి మనసుకు ఎంత ఆనందాన్ని ఇస్తాయో, అలాగే వ్యక్తి మనసు మంచి ఆలోచనలతో ఉంటే చుట్టూ ఉన్నవారికి కూడా అంతే ఆనందాన్ని ఇస్తాయి. కష్టం తీర్చేవి కొత్త పరిచయాలు కావు, పాతికేళ్ల స్నేహాలు పాతుకుపోయిన బంధాలే. అందుకే కొత్త పరిచయాల కోసం మారిపోకు, అపురూపమైన అనుబంధాలను ఎప్పటికీ వదులుకోకు. విజయం విలువ తెలియాలి అంటే ఒక్కసారైనా అపజయం పొంది ఉండాలి. ఆ కష్టాలను అనుభవించినప్పుడే విజయం విలువ తెలుస్తుంది. బంగారం కొత్తదే బాగుంటుంది, కానీ ఆకలి తీర్చేది బంగారం కాదు, బియ్యంతో వండే అన్నమే. కొత్త పరిచయాలు బాగుంటాయి, పాత బంధాలే చాలా బలంగా ఉంటాయి. చెడ్డ పని చేయడానికి కొంతమంది తోడు కావాలి, మంచి పని చేయడానికి సంకల్పం ఒకటి ఉంటే చాలు, మంచి పని అవుతుంది. ఒక మాట ఎప్పుడు గుర్తుంచుకోండి, సంతోషంలో అందరూ తోడుంటారు, కానీ దుఃఖంలో భగవంతుడు మాత్రమే తోడుంటాడు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు చెవులను మూసుకోండి, ఎదిగిన తర్వాత నోటిని మూసుకోండి. మనం ఎంత మంచిగా ఉన్నా కొంతమంది మనలో చెడును వెతకడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారు మనలోని మంచితనాన్ని ఎన్నటికీ గుర్తించరు. బరువును మోయడానికి మనుషులు దొరుకుతారేమో, కానీ నీ బాధను మోయడానికి ఎవరూ దొరకరు. నువ్వే దానిని మోయాలి. విమర్శించే వ్యక్తి దిగజారుతాడు, విశ్లేషించే వ్యక్తి పైకి ఎదుగుతాడు. గుర్తుపెట్టుకో. ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. వైఫల్యం శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు చిన్న ప్రయత్నం నీకు ఉన్నత స్థానాన్ని కల్పిస్తుంది. చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో, భూమిని చూసి ఓర్పును నేర్చుకో, చెట్టును చూసి ఎదుగుదలను నేర్చుకో, ఉపాధ్యాయుడిని చూసి సుగుణాలు నేర్చుకో. జీవితంలో ప్రతి బాధ ఒక గుణపాఠం అవుతుంది. ప్రతి గుణపాఠం మనం మారేందుకు బంగార బాట అవుతుంది. గుర్తుపెట్టుకో. కోపంలోని మనిషి అసలు వ్యక్తిత్వం బయటపడుతుంది. కోపంలోని మనసులో ఉన్న నిజమైన భావాలు బయటపడతాయి. పిరికి మాట్లాడవద్దు, వినవద్దు. మీ అభివృద్ధికి అవే ఆటంకాలు మిత్రమా, గుర్తుపెట్టుకో. నా జీవితంలోకి అతిథిలా వచ్చావు, ఆనందాన్ని కానుకగా ఇచ్చావు, బంధంలో మారి బ్రతుకంతా తోడయ్యావు. మూసిన నోట్లోకి ఈగులు దూరవు. అదుపులో ఉంచుకుంటే అనవసరపు గొడవలు తలకు చుట్టుకోవు. నిరంతర గమనం వలనే సూర్యుడు తేజ సంపన్నుడయ్యాడు. అలాగే నిరంతరం శ్రమిస్తేనే అనుకున్నది సాధించి లక్ష్యాన్ని చేరుకుంటావు. సుగుణం నిన్ను రాజుని చేస్తే మూర్ఖత్వం బానిసను చేస్తుంది. మండిన కొవ్వొత్తి మనది కానట్లే గడిచిన కాలము కూడా మనది కాదు.
జరిగిన దాన్ని గురించి ఎప్పుడు చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తే, జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. మనం జరిగిపోయిన దాన్ని వెనక్కి వెళ్ళి మార్చుకోలేకపోవచ్చు, కానీ జరగబోయేదాన్ని ఖచ్చితంగా మార్చవచ్చు. అడ్డంకులకు కృంగిపోయే వారికి ఎప్పుడూ అపజయమే వరిస్తుంది. విజయం లభించాలంటే వాటినే అనుభవాలుగా మార్చాలి. ఒక విషయం గురించి తెలియడం ముఖ్యం కాదు, దాన్ని సరైన చోట ఉపయోగించడం తెలియాలి. కోరుకోవడం ఒకటే ముఖ్యం కాదు, దాని గురించి పనిచేయడం తెలియాలి. జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకుంటుంది. కానీ మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ మన కోసం తెరిచిన తలుపును చూడకుండా వదిలేస్తాము.